హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఈరోజు వీడియో dragon fruit గురించి అండి. డ్రాగన్ ఫ్రూట్స్ సీజన్ అనేది జూన్లో స్టార్ట్ అయ్యి నవంబర్ డిసెంబర్ వరకు కొనసాగుతుందండి. ఇవి రెయినీ సీజన్లో అంటే వర్షాకాలంలో వచ్చే ఫ్రూటింగ్ అండి. మనకి ఈ మే నెలలోనే 1-2 సార్లు వర్షాలు పడంగానే మొక్క నుంచి ఎంత చక్కగా ఈ చిన్న చిన్న బడ్స్ అనేటివి స్టార్ట్ అయినాయో చూడండి. మనము dragon fruit నుంచి ఈ 3-4 మంత్స్ అంటే డిసెంబర్ వరకు ఎక్కువగా ఫ్లవరింగ్ రావాలంటే ఫ్లవరింగ్ ద్వారా ఫ్రూటింగ్ రావటానికి మనము ఈ నెలలో చేయవలసిన పనులేంటి, అలాగే కొత్తగా ప్లాంట్స్ నాటుకోవడానికి అవసరమైన సాయిల్ మిక్స్ ఏంటి, ఈ మొక్కకు అవసరమైన సన్లైట్, వాటరింగ్, ఇలా అన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. ముందుగా డ్రాగన్ ఫ్రూట్ని ఏ విధంగా నాటుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందామండి. రెండు రకాలుగా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ని మనం నాటుకోవచ్చు. ఒకటి సీడ్స్ ద్వారా, ఒకటేమో స్టెమ్ కటింగ్ ద్వారా. సీడ్స్ ద్వారా డెవలప్ చేసుకోవాలంటే మనకి ఫ్రూటింగ్ రావడానికి 3 to 5 years time పడుతుందండి. ఇది చాలా లాంగ్ టైము, మొక్క తొందరగా డెవలప్ అవ్వదు. అదే మనము మంచి స్టెమ్స్ తీసుకొని వాటిని కానీ నాటుకుంటే 9 నెలల నుంచి 12 నెలల అంటే 1 ఇయర్ లోపలే మనం ఫ్రూటింగ్ తీసుకోవచ్చు. చక్కగా మనకి ఇవైతే బాగా డెవలప్ అవుతాయండి. సో ఎప్పుడు కూడా స్టెమ్ కటింగ్ ద్వారానే మొక్కను పెంచుకోవడానికి మీరు ప్రిఫర్ చేయండి. పైగా చిన్న చిన్నవండి, మనం ఏదైనా కొమ్మలు అటు ఇటు లాగుతున్నప్పుడు కట్ అయిపోయిన కొమ్మలు కూడా ఇలా పెట్టేసి నాటేసామనుకోండి, అన్నీ కూడా చక్కగా బతికిపోతాయి. ఇక కంటైనర్స్ విషయానికి వస్తే మిగతా ఫ్రూట్ ప్లాంట్స్ లాగా చిన్న కంటైనర్స్లో పెట్టి రూట్ బాండ్ అయినాక లేదా మొక్క డెవలప్ అయినాక పెద్ద కంటైనర్స్లోకి మార్చినట్లు ఈ మొక్కను మార్చడానికి వీలవదండి. ఈ మొక్కను పెట్టేటప్పుడే మనం మొదట్లోనే పెద్ద కంటైనర్స్లోనే పెట్టేసేయండి. ఒక్కసారి డెవలప్ అయిన తర్వాత ఈ మొక్కను ట్రాన్స్ప్లాంట్ చేయటం అనేది వీలవదు. బాగా ముండ్లు అనేటివి బాగా వచ్చేస్తాయండి. మనము కొమ్మలు అటు ఇటు పడినప్పుడు ఆ కొమ్మల్ని మనం స్ట్రైట్ చేయటానికి కూడా ఈ మొక్కకు చాలా కష్టం అవుతుంది. సో చీరకపోతాయండి మొత్తం చేతులన్నీ కూడా. ట్రాన్స్ప్లాంట్ చేయటం అనేది అసాధ్యం అవుతుంది. అందువల్లనే మొదటే మనము పెద్ద కంటైనర్స్ ఈ ప్లాంట్కి ఇచ్చేసేయాలి. ఇక సాయిల్ మిక్స్ విషయానికి వస్తే ఇవి ఒక సక్యులెంట్ వెరైటీకి సంబంధించిన మొక్కలండి. వాటర్ ఎక్కువైతే ఈ మొక్కలన్నీ కుళ్ళిపోవటము, ఫంగల్ ఇన్ఫెక్షన్ రావటము, ఇంకా రూట్ రాట్ అయిపోవటం అని జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా రెయినీ సీజన్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. సో మనము సాయిల్ మిక్స్ని తయారు చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా కోకోపీట్ను ఇందులో యాడ్ చేయకండి. 50% garden soil, 20% sand, 30% compost, ఇక కొద్దిగా వేపపిండి, జీవన ఎరువులు, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ యాడ్ చేసుకొని సాయిల్ మిక్స్ని తయారు చేయండి. ఈ వేపపిండి, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్ బారి నుంచి ఈ మొక్కను కాపాడుతాయి. సాయిల్ మిక్స్ ఎప్పుడు వెల్ డ్రైన్గా ఉండి వర్షాకాలంలో ఎంత వర్షం పడినా కూడా నీరు నిలవకూడదు. ఎంత పెద్ద వర్షం పడినా కూడా మొత్తం వాటర్ అంతా డ్రైనేజ్ గుండా కిందికి వెళ్ళిపోవాలి. మన సాయిల్ మిక్స్ ఆ విధంగా మనము తయారు చేసుకోవాలి. ఇసుకను మనము 20% యాడ్ చేస్తే మొత్తం వాటర్ అంతా కూడా డ్రైనేజ్ గుండా బయటకు వెళ్ళిపోతుంది. డ్రైనేజ్ హోల్స్ కూడా చక్కగా పెట్టుకోవాలండి, ఎక్కువ పెట్టుకోవాలి. వాటర్ వెళ్ళిపోవడానికి డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోతేనే ఈ రూట్ రాట్ ప్రాబ్లం కానీ, ఈ సాయిల్లో ఫంగల్ ఇన్ఫెక్షన్ రావడం కానీ, ఆకులంతా కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఇక సన్లైట్ విషయానికి వస్తే ఈ మొక్కకి సన్లైట్ అనేది చాలా అవసరం అండి. ఇవి ఎడారుల్లో పెరిగే మొక్కలు, అక్కడ బాగా ఎండ ఉంటాయి కదా, ఎడారు మొక్కలంటేనే ఎండని ఇష్టపడతాయని అర్థము. సో బాగా ఎండ ఎక్కడ తగిలితే ఆ ప్లేస్లోనే ఈ మొక్కను ఉంచుకోండి. పెద్ద కంటైనర్స్ ఇవ్వండి. వాటరింగ్ అయితే చాలా తక్కువగా ఇవ్వాలండి. ఓన్లీ ఈ సమ్మర్లో మాత్రమే మనం డైలీ వాటర్ ఇవ్వాలి, కానీ మిగతా కాలంలో వాటర్, వర్షాకాలం అసలు వర్షంలో ఇవ్వనవసరం లేదు. ఇంకా చలికాలంలో 2-3 రోజులకు ఒక్కసారి మాత్రమే వాటర్ ఇస్తే సరిపోతుంది. అలాగే ఈ మొక్కల్ని నాటుకున్న తర్వాత వీటికి సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనము కర్రల సపోర్ట్ కానీ లేదా పందిరి సపోర్ట్ కానీ ఈ మొక్కలకి అవసరం. మనము మొక్కను నాటేటప్పుడు చిన్న మొక్కగా ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ మొక్క పెరిగే కొలిది ఈ మొక్కకి సపోర్ట్ అయితే కర్రలు అయితే కంపల్సరీ ఇవ్వండి, లేకపోతే అటు ఇటు పడిపోతూ ఉంటాయి. ఇక పెస్ట్ విషయానికి వస్తే ఆకుల మీద ఈ విధంగా అప్పుడప్పుడు ఇలాంటి పెస్ట్ అంతా వస్తూ ఉంటుందండి. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్నపాటి చాకు తీసుకొని ఎంతవరకు అయితే ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉందో అదంతా కూడా బాగా తరిగేసేయాలండి. అంటే ఇలా గోకేసుకోవాలి. ఎంత చక్కగా మనం అదంతా తీసేసుకుంటే అంత చక్కగా వైట్గా వచ్చే వరకు మనం చూసుకోవాలండి. అలా వచ్చిన తర్వాత ఏదైనా ఫంగిసైడ్ పౌడర్ తీసుకొని బాగా చక్కగా పూసేయండి. ఆ ప్లేస్ అంతా కూడా పూసేస్తే బాగా అది క్యూర్ అయిపోతుంది. మన దగ్గర ఫంగిసైడ్ పౌడర్ లేకపోతే పసుపైనా కూడా మనం పూయచ్చండి, లేదా దాల్చిన చెక్క అయినా కూడా మనం వాడుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అయినా కూడా గార్డెనింగ్ అంటూ మొక్కలంటూ పెంచుకున్న తర్వాత ఫంగిసైడ్ని అయితే తీసుకోండి. వచ్చేది రైనీ సీజన్ కదా, అన్ని మొక్కలకి ఇంకా అడీనియమ్స్కైనా రోజెస్కైనా చామంతులకైనా అన్నిటికీ ఇంకా ఫంగిసైడ్ పౌడర్ చాలా యూజ్ అవుతూ ఉంటుంది. కొన్ని రోజులకు డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా తయారైపోతుందండి. సో అక్కడి నుంచి ఇంకా ప్రాబ్లం రాదు. ఈ ఇయర్ నా మొక్కల్లో చూసిన ఇంకో ప్రాబ్లం అండి, ఈ కింద వైపు ఉన్న ఈ కొమ్మంతా కూడా ఎల్లోయిష్గా అయిపోయి ఈ విధంగా అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఈ ప్రాబ్లం లేదు, కానీ ఈ ఇయర్ మాత్రమే ఈ విధంగా వచ్చింది. దీనికి కారణము ఎక్కువ ఎండ ఉండటమే అండి. మరీ ఎక్కువ ఎండ అయిపోవటం వలన కూడా ఈ విధంగా అవుతుంది, లేదా వాటర్ ఎక్కువ అయిపోయినా కూడా ఈ విధంగా అవుతుంది. కాకపోతే మనకు ఈ సమ్మర్లో నాకు ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి నాకు ఇది ఎండ ఎక్కువ అయిపోవటం వల్లే అని నేను అనుకున్నాను. దానివల్ల నేను ఏం చేశానంటే గోనె సంచి ఒకటి తీసుకొని దీని మీద కప్పేశానండి. ఇంకా అక్కడంతా కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఒకవేళ అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందేమో అనేసి మొత్తం అంతా కూడా సాఫ్ ఫంగిసైడ్ తీసుకొని మొత్తం అంతా కూడా పూసేశాను. ఇంకా సమ్మర్లో ఇంకా నెక్స్ట్ కూడా రోహిణీ కార్తీ ఉంది కదండి, ఇప్పుడు కూడా రోహిణీ కార్తీలో కూడా విపరీతమైన ఎండలు వస్తాయి. సో ఆ విపరీతమైన ఎండను కాపాడడానికి కూడా గోనె సంచులు తీసుకొని కప్పేసి దాని మీద ఇంకా మనం నీళ్ళు ఇలా రోజు కప్పుతూ ఉంటే, రోజు పట్టుతూ ఉంటే ఆ రకంగా ఎల్లోయిష్గా కొమ్మలు అయిపోవటం అనేది జరగదు.
ఇక మొక్క పెరుగుతున్న క్రమంలో కింద వైపు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రూనింగ్ చేయకండి. కనీసం 6 ఫీట్ మన హైట్ మనకు అందేంత హైట్ పెరిగిన తర్వాత ఆ తర్వాత మనము అక్కడి నుంచి ప్రూనింగ్ చేసుకుంటే అక్కడి నుంచి ఒక 2-3 బ్రాంచెస్ అన్నీ ఈ విధంగా వస్తాయండి. నేను ఇక్కడ ప్రూనింగ్ చేశాను. ప్రూనింగ్ చేసిన చోటు నుంచి 2 బ్రాంచెస్ వచ్చాయి చూడండి. మనకు ఎక్కడ కింద వైపు మనకు ఎక్కువ ప్రూనింగ్ చేసి ఎక్కువ బ్రాంచెస్ వస్తే అక్కడ మనకు ఇబ్బంది అవుతుంది. అదే మనకు హైట్ పెరిగిన తర్వాత అక్కడ మనం ప్రూనింగ్ చేసుకుంటే అక్కడ బుషీగా ఏర్పడాలండి. కింద కేవలం 2-3 బ్రాంచెస్ ఉండేటట్లే చూసుకోండి. పైన వైపు బ్రాంచెస్ ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇంకా మనకు ఈ మే నెలలో చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే ఈ ఎడ్జెస్ దగ్గర మనము కటింగ్ చేసినప్పుడు ఈ విధంగా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. మిగతా సీజన్లో కొమ్మలు వస్తాయి కానీ ఇప్పుడైతే ఫ్లవరింగ్ వస్తుంది. ఇంకా జూన్లో వర్షాలు వచ్చేటప్పటికి ఈ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఫ్లవరింగ్ రావటానికి మనము ఈ ఎడ్జెస్ దగ్గర కటింగ్ చేసుకోవాలండి. ఏ విధంగా అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ప్రతి కొమ్మకు చివర భాగాన పైన ఉన్న భాగాన టిప్పు భాగాన అంటారు కదా, దాన్ని ఈ రకంగా మీరు కట్ చేసేయండి. ఒక 1 ఇంచు పర్వాలేదండి, 1-1.5 ఇంచు దగ్గర ఈ విధంగా కట్ చేసేయండి. ప్రతి కొమ్మకు కట్ చేయండి. మనకి ఫ్రూటింగ్ అయితే కంపల్సరీ వస్తుందండి. దానికి నా మొక్కలే ఎగ్జాంపుల్. నేను ఆల్రెడీ ఇంతకుముందు కట్ చేసేసానండి. ఇంతకుముందు వర్షాలు పడ్డాయి కదా ఒకసారి, ఆ టైంలో నేను ఇలా ఎడ్జెస్ అంతా కూడా కట్ చేశాను. చాలా వరకు కట్ చేసిన ప్రతి కొమ్మకి ఇప్పుడు చక్కగా ఫ్లవరింగ్ వచ్చేసాయండి. సో మీరందరూ కూడా ఈ రకంగా కటింగ్ చేసుకోండి. కట్ చేసిన ప్రతి చోట ఇట్లా ఫ్లవరింగ్ వచ్చేసాయి చూడండి. 3 ఉన్న చోట ఒకటి ఇలా బాగా ఎల్లోయిష్గా అయిపోతుంది. అంటే అన్ని ఫ్లవర్స్ మనకి మెచ్యూరిటీ రావండి. సో ఒకటి అలా ఎల్లోయిష్గా అయిపోతుంటాయి చూడండి. ప్రతి ఎడ్జ్ దగ్గర ఒక ఫ్లవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనం ఈ విధంగా ఎడ్జెస్ దగ్గర మనం కట్ చేసుకుంటే ఫ్లవరింగ్ అనేది చక్కగా మొదలవుతుంది. ఎడ్జెస్ దగ్గర మనం హాఫ్ ఇంచు 1 ఇంచు కట్ చేసాం కదా, అక్కడ కట్ చేసిన చోట ఇంకో పని కూడా చేయాలండి. ఈ పని చేయటం వలన మనము ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా మనకు వస్తాయి. అదేంటంటే ఈ పక్కన సైడ్స్ ఉన్న ఈ చిన్న చిన్న ముండ్లు లాంటివి ఉంటాయి కదా, అవి తీసేయటం మొదలు పెట్టండి. సైడ్ అంటే అలా అని పూర్తిగా కాదండి, ఒక సైడ్ నుంచి ఒకటి తీసామనుకోండి, ఇంకో 2-3 వదిలేసి ఇంకోటి అలా కొద్దిగా తీసేసుకుంటే అక్కడి నుంచి మనకు ఫ్లవరింగ్ వస్తాయి. ఈ సీజన్లో మే నెలలో చేయాల్సిన పనులండి, ఒక హాఫ్ ఇంచి పైన టిప్ కట్ చేయటము, సైడ్ నుంచి ఈ ముండ్లు కొద్దిగా తీసేయటం అనమాట. ఈ 2 పనులు చేసామనుకో ఈ సీజన్లో మంచిగా ఫ్లవరింగ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ 2 పనులు చేసి ఆ తర్వాత మనము మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఈరోజు వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కు మే నెలలో చేయవలసిన పనులు, tips, pot size, soil mix గురించి తెలియజేశాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఈ మొక్కకి ఇవ్వవలసిన ఫర్టిలైజర్ గురించి తెలియజేస్తాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.